మామూలుగా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చారు కదా, సో బిగ్ బాస్కి ఇంకా హైప్ పెరిగే ఛాన్సులు ఏమైనా ఉన్నాయంటావా?
ఉంటుంది, పక్కా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ సీజన్స్ ఆడిన వాళ్ళు కాబట్టి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి, విన్నింగ్ అయ్యే ఛాన్సెస్.
ఓకే, అంటే ఇప్పుడు వరకు ఎవరు బెటర్ గార్డెన్ అంటే ఏం చెప్తాం?
నబీల్ అఫ్రీద్ బాగా ఆడుతున్నాడు. నబీల్ అఫ్రీద్ అండ్ నిఖిల్.
ఓకే, అంటే ఇప్పుడు రీసెంట్గా ఆదిత్య ఓంని ఎలిమినేట్ చేశారు కదా, సో అది ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
అది అన్ఫేరే.
ఎందుకని?
ఎందుకంటే ఆయన ఆడే క్యాండిడేటే, గేమ్ ఆడే క్యాండిడేట్ కానీ కాకపోతే అది అన్ఫేర్ ఎలిమెంట్.
ఓకే, అలానే ఇప్పుడు నైన్కి ఎలిమినేట్ చేశారు.
ఫేర్ ఎలిమెంట్ అది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే నిఖిల్ అలానే పృథ్వీ, ఇప్పుడు యష్మి, వీళ్ళు ముగ్గురు ఒక టీం లాగా ఆడుతున్నారు అంటున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు టీం లాగా అనిపిస్తుంది నేను చూసిన వరకు అయితే, నా ఒపీనియన్.
అయితే బ్రదర్, ఇప్పుడు గేమ్లో చూసుకుంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చారు కదా, సో వాళ్ళలో విన్నర్ అయ్యే ఛాన్స్ క్వాలిటీస్ ఎవరికి అంటే ఏం చెప్తావు?
నాకు తెలిసి అయితే గంగావ అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ప్రీవియస్ ఆడింది, నాకు అనిపిస్తుంది అట్లా.
ఓకే, ఓకే, అంటే ఫిజికల్ టాస్క్లు కూడా ఉంటాయి కదా ముందు.
ఎందుకంటే అది ఆడలేదు కాకపోతే మనకి ఏమన్నా ఫ్యాన్ బేస్ బయట ఉంటే గెలిచే అవకాశాలు నాకు అనిపిస్తుంది అట్లా. ఇక.
మణికంఠ ఇప్పుడు స్టార్టింగ్లో చూసుకుంటే కొంచెం సింపతి యూస్ చేశాడు అంటున్నారు, ఇప్పుడు అలా అనిపిస్తుందా మణికంఠ గేమింగ్?
లేదు, ఇప్పుడు లేదు.
విష్ణుప్రియ గేమింగ్ ఎట్లుంది బ్రదర్?
బాగుంది. ఫిజికల్ టాస్క్స్ కూడా బాగానే ఆడుతుంది.
నిఖిల్
నిఖిల్ కూడా బాగానే ఆడుతుంది. ఆయనే ఫస్ట్, నబీల్ తర్వాత సెకండ్ ఛాన్స్.
టాప్ 5లో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
Nabeel Afridi first, second Nikhil, third Prithvi కావచ్చు మేబీ, ఫోర్త్ గంగా కావచ్చు, ఫోర్త్.
okay,
ఫిఫ్త్
కన్నడ బ్యాచ్ ఎక్కువైపోయారు, కన్నడ బ్యాచ్ అంత సైడ్కి వచ్చారు అంటున్నారు, సో మీకేమన్నా అలా అనిపించిందా?
మాకేమన్నా
సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, సో వీళ్ళు వచ్చాక ఏమైనా హైప్ పెరిగిందంటావా బ్రదర్?
అవి పెరుగుతుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ కూడా వాళ్ళు ప్రీవియస్ అయినాడు కాబట్టి.
సో వాళ్ళు రాకుండా ఉన్నంత వరకు ఎట్లుంది బిగ్ బాస్?
అంటే ముందు బాగానే ఉంది.
ఓకే, వీళ్ళు వచ్చాక ఏమన్నా అప్సెట్ అయ్యారంటావా లోపల ఉన్న వాళ్ళు?
అప్సెట్ అవుతారు కదా మరి, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళకు ఏమన్నా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే, ఎట్లుంది బ్రదర్ నాగార్జున గారి హోస్టింగ్ ఎవ్రీ వీక్ వస్తున్నారు కదా, బాగుంది, కరెక్ట్గా చెప్తున్నాడు అంట.
బాగుంది, బాగుంది, కరెక్టే చెప్తున్నాడు, కరెక్ట్.
ఫైనల్గా విన్నర్ ఎవరంటే ఏం చెప్తారు?
Nabeel Afridi, Warangal share.
Okay brother, thank you.